దేశంలోనైనా రాష్ట్రంలోనైనా అధికారం చేతులు మారినప్పుడల్లా పాత లెక్కలన్నీ బయటపడుతుంటాయి. వాళ్ళు అట్లా చేసిర్రు, వీళ్ళు ఇట్లా చేసిర్రు అని పాత సర్కారోళ్ళ మీద కొత్త సర్కారోళ్ళు దుబ్బెత్తిపోస్తుంటారు. ఇట్లనే ఫ్యాన్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు ఏపీలో మందు సీసాల మీద వచ్చిన ఆమ్దాని పక్కదారి పట్టిందని సర్కారోళ్ళు అన్ని తీర్లా సగబెడుతున్నారు. చూస్తుంటే మస్తు మలుపులే తిరిగేటట్టున్నది పంచాది. పాన్ రరుచుకునద్దాం.
ఇప్పుడంటే టెండర్లు వాడి ఆ టెండర్లల్లో ఎవళ్ళకు షాపులు వస్తే వాళ్ళు బ్రాంది షాపులు తెరుచుకున్నారు. కానీ ఫ్యాన్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు ఏపీలో సర్కారు వాళ్ళే బ్రాంది షాపులు నడిపించిర్రు. అట్లా ఇక మందు మీద వచ్చిన ఆమ్దాని పక్కదారి పట్టిందని, ఆ పైసలన్నీ ఎక్కడికి పోయినాయో చెప్పాలనని ఇప్పుడు కూటమి సర్కారు వాళ్ళు కార్వాయి సురువు చేసిండ్రు. రాజ్ కేసిరెడ్డి అనేట ఆయనను అరెస్టు చేసి ఏం కథ ఏం చేసిండ్రు అని అన్ని తీర్లా అడుగుతున్నారట. మొన్ననే మాజీ ఎంపీ విజయసాయి రెడ్డిని కూడా వద్దకు పిలుచుకొని ప్రశ్నలు జవాబులు అడిగి తోలిచ్చిండ్రు. అయితే లిక్కర్ స్కాముల తాను చేసింది లేదు పెట్టింది లేదు అన్నట్టు మాట్లాడిండు సాయిరెడ్డి సారు. అంతేకాదు కొంతమంది తప్పించుకోనికే చూస్తున్నారు, వాళ్ళందరినీ తానే పట్టిస్తానని ఇంటర్నెట్ గూట్లే కామెంట్ రాసిండు. ఇంకో దిక్కు లేనిపోని కేసులన్నీ పెట్టి లోపటేనికే చూస్తాన్రు అన్నట్టు గరమైండు మాజీ ముఖ్యమంత్రి. మాజీ సీఎం ముచ్చట్లకు హోంమంత్రి అనిత మేడం గట్టిగానే గరమైంది. తప్పు చేసిన వాళ్ళను దొరకబట్టి అన్ని సాక్ష్యాలతోని లోపటేస్తున్నాము, వట్టి వట్టిగానే ఎవ్వలను అరెస్టులు చేస్తలేము అన్నట్టు మాట్లాడింది మేడం.
ఈరోజు సిన్సియర్గా పనిచేస్తున్న అధికారులని మేము ఇబ్బందులు పెట్టాల్సిన అవసరం ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్కి లేదు. దయచేసి అందరూ కూడా గమనించుకోవాలి. ఎందుకంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. శిక్ష అనుభవించాల్సిన క్రమంలో కొన్ని కొన్ని చోట్ల కొంచెం అంటే వాళ్ళ తాలూకా రాజకీయ నాయకులకి శభా రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకోవటానికో, లేకపోతే అప్పుడు ముఖ్యమంత్రి దగ్గర మార్కులు కొట్టేయటానికో కొంతమంది ఇలా పనిచేసి ఈరోజు ఇబ్బందులు తెచ్చుకునే పరిస్థితి ఉంది.
గిట్లా మందు సీసాల కేసు ఇప్పుడిప్పుడే అరెస్టుల దాకా పోయింది. అంత చూస్తా అంటే పోను పోను మస్తు మలుపులు తిరిగేటట్టే ఉన్నది. అదిగాక మొన్నటిదాకా ఫ్యాన్ పార్టీలనే ఉన్న సాయిరెడ్డి సారు కూడా ఇప్పుడు అందరినీ పట్టిస్తా పట్టిస్తా అంటుండేటాలకు ఏమైతుందో మరిగా అనుకుంటారు అందరూ.